నల్గొండ జిల్లా అంటే ఒక సపరేట్ రాజ్యం అయిపోయింది, ఒక సపరేట్ రాష్ట్రం లెక్కనే ట్రీట్ చేస్తున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అసలు నల్గొండ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఒక డిస్టికా లేకపోతే ఒక స్టేటా? ఒక మొత్తం సపరేట్ స్టేట్ లెక్కనే చేస్తున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే. నల్గొండ అంటే రెడ్డి రాజ్యం లెక్కనే తయారైపోయింది. రాజగోపాల్ రెడ్డి నయం, చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అరాచకం ఎక్కువైపోయింది మొత్తం నల్గొండలో. ఎవరికైనా పదవులు వస్తే ఓర్చుకుంటలేడు, ఏమనంటే రెడ్డిలకే రావాలి, బీసీలకి ఏది రావద్దు. మొన్న నల్గొండలో జరిగినటువంటి ఘటన చూసిరు కదా, ఒక యాదవ్ మహిళ నామినేషన్ వేయనీకి పోతే వాళ్ళ భర్తని కిడ్నాప్ చేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ అనుచరులు వాళ్ళ భర్తను కొట్టి ఉచ్చలాగిపించినట్టు ఎంత ఘోరమైనటువంటి ఘటన నల్గొండలో చూడుర్రి. నల్గొండ ఏమైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి జాగిరా, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమైనా గుత్తగా రాసుకున్నాడా నల్గొండను? అరాచకం ఎక్కువైపోయింది నల్గొండలో. నల్గొండలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది. నేను మంత్రిని, ఏం చేసినా నడుస్తుంది, నన్ను రేవంత్ రెడ్డి ఏం చేయలేడు, లేకపోతే నన్ను ఎవరు ఏం చేయలేరు అనేటటువంటి ఒక ధీమాతో ఉన్నాడు. కానీ 5 సంవత్సరాల వరకే ఏదైనా చేయగలుగుతారు మీరు. ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు కాబట్టి నేను ఏం చేస్తా నడుస్తుందని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేస్తూ ఉన్నాడు. ఇంకా 2.5 సంవత్సరాలు మాత్రమే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి టైం ఉన్నది. ఏదో ఒక రోజు బీసీలకు టైం వస్తుంది, బీసీల రాజ్యం వస్తుంది. ఆ రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి బీసీలు అంటే ఏందో తెలుస్తుంది. అంటే పోటీ చేయవద్దు. ఒక యాదవ్ బిడ్డ పోటీ చేస్తే గింత కుట్ర చేస్తారా? ఒక యాదవ్ బిడ్డ సర్పంచ్ కావద్దా, ఎంపీటీసీ కావద్దా, జెడ్పీటీసీ కావద్దా, ఎంపీపీ కావద్దా, ఎమ్మెల్యే కావద్దా, ఎంపీ కావద్దా, మంత్రి కావద్దా? అంటే బీసీలు అధికారంలోకి రావద్దు, బీసీలు రాజకీయాలు చేయొద్దు. ఎంతసేపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ అనుచరులు, లేకపోతే మొత్తం రెడ్డిలే అధికారంలో ఉండాలి తప్ప ఎస్సీ ఎస్టీ బీసీలు ఎదగొద్దు. ఇదే కదా మీది ప్లాను. ఎంత అరాచకమైతే నల్గొండ మొత్తం కూడా ఒక పెద్ద స్టేట్ లెక్క అయిపోయింది, సపరేట్ స్టేట్, ఒక డిస్టిక్ లెక్క ఉండలేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజ్యం ఏలుతున్నాడు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి ఈ అంశం పైన యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. బీసీ సమాజం ఇప్పటికైనా చైతన్యం కావాలి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక యాదవ్ బిడ్డ పైన ఇంత కుట్ర పన్నుతా ఉంటే, ఒక యాదవ్ బిడ్డని కిడ్నాప్ చేసి ఇబ్బంది పెడతా ఉంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులు బీసీలకు రక్తం మరుగుతలేదా? యాదవ్ సోదరులకు కోపం వస్తలేదా? మీరు ఎందుకు కదులుతలేరు? మీరు ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ప్రశ్నిస్తలేరు? ఇప్పటికైనా బీసీలు చైతన్యవంతులు కావాల్సినటువంటి అవసరం ఉంటుంది.